హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో pulihora dosa mukkala pachadi అయితే చేసి చూపిపోతున్నానండి. వినటానికి కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, బట్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈ యొక్క పచ్చడి చేసి పెట్టండి, మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇదే పచ్చడి వేసుకొని తింటారండి, అంత బాగుంటుంది. ముద్దపప్పు కాంబినేషన్తో బాగుంది అండ్ విడిగా కూడా చాలా చాలా బాగుందండి. నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి. అబ్బా ఎంత బాగుందో అండి. ఇప్పుడు చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత బాగుంది ఈ పచ్చడి అనేది. సో మనం ఇంకా పచ్చడి ప్రాసెస్ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా. ముందుగా అయితే ఒక దోసకాయ తీసుకున్నానండి. మంచిగా అయితే వాష్ చేసేసుకొని పైన తొడమైన కింద పార్ట్ అయితే తీసేసుకున్నాను. మీకు నచ్చినట్టయితే తోలు తీసుకోకుండా చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు అండి. బట్ నేనైతే పైన పార్ట్ అంతా తీసేసుకున్నాను. తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. మీకు నచ్చినట్టయితే కొంచెం క్యూబ్స్ కూడా కట్ చేసుకోవచ్చు. బట్ చిన్న చిన్న ముక్కలు అయితే మనం రైస్లో తినడానికి అయితే బాగుంటుందండి. అలా పైన తోలంతా తీసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే వాష్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు హాఫ్ పార్ట్గా కట్ చేసేసుకొని లోపల సీడ్స్ అయితే తీసేసానండి. సీడ్స్ అయితే ఉంటే బాగుండదు ఈ పచ్చడి అనేది. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే సీడ్స్తో ట్రై చేయండి. బట్ నేను ట్రై చేశాను, నాకు అంత నచ్చలేదండి. సో అలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే క్యూబ్స్గా కూడా కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న క్యూబ్స్ లాగా. అలా సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. మనం రెగ్యులర్గా అయితే దోసకాయ పచ్చడి చేస్తాం కదా, అలా రెగ్యులర్గా చేసేదానికన్నా ఇదైతే ఇంకా చాలా టేస్టీగా ఉందండి. మనమైతే రెగ్యులర్గా ఇప్పుడు సమ్మర్ టైంలో ఎక్కువ సార్లు వంటగదిలో అయితే ఉండలేము కదా. సో ఇలా ఈజీగా అయిపోయే రెసిపీస్ అయితే ట్రై చేయండి. ఇదైతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ అయితే చేస్తే అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకున్నానండి. బాండీ అయితే మంచిగా ఒకసారి వాష్ చేసేసుకొని పెట్టుకున్నాను కాబట్టి కొంచెం ఆ వాటర్ అంతా పోయే వరకు అయితే ఉన్నాను. కొంచెం అలా బాండీ అనేది హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే పచ్చడికి కొంచెం ఆయిల్ ఉంటే బాగుంటుంది. సో ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ పచ్చెనపప్పు, 1 స్పూన్ మినపప్పు అండ్ 1 స్పూన్ ఆవాలు అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. సో ఈ దినుసులన్నీ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. అలా తాలింపులు వేసుకున్నాను కదా, దీన్ని తాలింపులు అని కూడా అంటారండి. బట్ నేను మెజర్మెంట్స్తో అయితే తీసుకొని వేసుకున్నాను. సో తాలింపులు అలా వేగుతున్నప్పుడే దాంట్లో అయితే ఒక గుప్పెడు పల్లీలు వేసుకున్నానండి. పల్లీలు చాలా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి రెసిపీకి. ఎవరు స్కిప్ చేయొద్దండి, నేను వేసిన పదార్థాలన్నీ వేసుకోండి. సో పల్లీలు కూడా వేసిన తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. అవి వేగుతున్నప్పుడే దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టయితే ఎండుమిర్చి వేసుకోండి. నేను బాగా ఘాటుగా ఎండుమిర్చి అయితే తీసుకున్నాను, అందుకే ఒక 10 ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. కొంచెం కారంగా ఉంటేనే రెసిపీ బాగుంటుందండి, ఎందుకంటే పల్లీలు అవన్నీ వేసాం కదా, పప్పులు అనేవి. సో అయితే మంచిగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే అలా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. అవి మంచిగా వీడియోలో చూపిస్తున్నట్టు అలా ఫ్రై అవుతుంది కదండి. అవి ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే ధనియాలు వేసుకోండి. కొంతమందికి ధనియాల ఫ్లేవర్ నచ్చుతుంది కాబట్టి ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. మీకు ధనియాల ఫ్లేవర్ కనుక నచ్చితే 1 స్పూన్ కూడా వేసుకోవచ్చండి. సో ధనియాలు కూడా వేసిన తర్వాత అలా మంచిగా అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. అవి మంచిగా ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో కొంచెం అయితే కరివేపాకు వేసుకున్నానండి. ఎక్కువ వేసుకోకండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఒక 2 రెమ్మలు వేసుకోండి కరివేపాకు అనేది. అంటే మనకు పొడుగ్గా కాడల్లాగా ఉంటుంది కదండి, అలా కాడలుగా ఉన్న కరివేపాకు ఒక 2 కాడలు అయితే తీసుకొని వేసుకోండి. వేసుకొని మంచిగా అయితే అలా ఒకసారి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. అలా ఫ్రై అవుతుంటే మనకి చూసారా అండి, దినుసులన్నీ మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి కదా, కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదండి. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో జస్ట్ గోలీ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకున్నానండి. ఒకసారి వాష్ చేసుకొని వేసుకోండి చింతపండు అనేది.
చూసారా, కరెక్ట్గా గోలీ సైజే వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకుంటే మరీ పుల్లగా అనిపిస్తుంది, బాగుండదు. అలా చింతపండు కూడా వేసేసుకొని ఆ హీట్కి అయితే ఒకసారి అలా కలుపుకుంటున్నాను. అప్పుడు చింతపండు అనేది మెత్తబడుతుంది కదా, దానికోసం అలా అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. దీంట్లోకి వెల్లుల్లి అనేవి కరెక్ట్గా వేసుకోండి నేను చెప్పినట్టు. మరి ఎక్కువ వేసుకున్నా కూడా ఫ్లేవర్ అనేది డామినేట్ చేస్తుంది వెల్లుల్లి ఫ్లేవర్ అనేది. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే నేను కరెక్ట్గా 7 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నానండి. 7-8 వేసుకోవచ్చు. దాంట్లో కొంచెం పచ్చి కొబ్బరి వేసుకున్నానండి. ఇక్కడ ఆప్షనల్ అండి, పచ్చి కొబ్బరి కనుక మీకు నచ్చినట్టయితే స్కిప్ కూడా చేసుకోవచ్చు. బట్ నేను కొంచెం లైట్గా వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. అలా పచ్చి కొబ్బరి కూడా వేసుకొని ఒకసారి అయితే అలా మిక్స్ చేసుకుంటున్నాను. ఆ వేడికే అండి, నేనైతే ముందే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను చింతపండు వేసే ముందే. ఇప్పుడైతే మనకి చూసారండి, దినుసులు అనేవి మంచిగా అయితే కలర్ చేంజ్ అయిపోయినాయి కదా, మంచిగా ఫ్రై అయిపోయినాయి. దాంట్లోకి వెల్లుల్లి అని చెప్పాను కదండి, ఎక్కువ వేసుకోకండి. ఒక 7 వెల్లుల్లి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ వేసుకుంటే వెల్లుల్లి ఫ్లేవరే ఉంటుంది, దోశ ఫ్లేవర్ రాదు. సో మంచిగా వెల్లుల్లి కూడా వేసాను, జస్ట్ అలా కలిపేసుకుంటున్నాను ఆ వేడికే. ఈ మొత్తం దినుసులన్నీ కూల్ అవ్వాలండి. కూల్ అయిన తర్వాత అయితే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడ మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను కదా దినుసులన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు అయితే అక్కడ కల్లుప్పు వేసుకోండి. పచ్చళ్ళకి ఎప్పుడైనా కల్లుప్పు వాడుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది నార్మల్ సాల్ట్ కన్నా కల్లుప్పు వేసుకుంటే. కల్లుప్పు కూడా వేసేసుకొని మంచిగా అయితే కొంచెం లైట్గా వాటర్ వేసుకోకండి, ఎక్కువ వేసుకోకండి, జస్ట్ లైట్గా వేసేసుకొని అలా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే కచ్చా పచ్చాగా పట్టుకోండి. నేను దోస ముక్కలు ఉంటాయి కదండి, అక్కడక్కడ కొంచెం క్రంచీగా తగులుతాయి అని చెప్పి అయితే నేను మెత్తగా అయితే వేసుకున్నాను పచ్చడి అనేది. సో ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని 1 స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. ముందు వేసిన దినుసులేమో మెజర్మెంట్తో వేసుకున్నాం కదా, ఇక్కడ మెజర్మెంట్ ఏం లేదండి, జస్ట్ అక్కడక్కడ క్రంచీగా తగలటానికి జస్ట్ ఫ్లేవర్ కోసమే వేసాను. సో పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి కూడా వేసిన తర్వాత లైట్గా పసుపు వేసుకున్నాను కలర్ కోసం. సో ఇప్పుడు పోపు దినుసులు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు కూడా వేగుతున్నప్పుడే ఒక 3 వెల్లుల్లి రెబ్బలు అయితే దంచి వేసుకున్నానండి. ఇప్పుడు పోపు అనేది రెడీ అయిపోయింది కదా. ఈ పోపు అనేది రెడీ అయిపోయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న దోస ముక్కలు అయితే వేసుకున్నానండి. దోస ముక్కలు అనేవి మీకు నచ్చితే మాత్రం అలా వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. నాకు కొంచెం పచ్చి ఫ్లేవర్ అనిపిస్తుందండి, అందుకోసం జస్ట్ ఒక ప్యాన్ ఫ్రై అయితే ఇచ్చాను. ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి, జస్ట్ లైట్గా ఒక 1 సెకండ్ అయితే ఫ్రై చేయాలి అంతే. సో అలా ఫ్రై చేస్తున్నప్పుడే దాంట్లో జస్ట్ కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నానండి. కొత్తిమీర కూడా మంచిగా పచ్చి స్మెల్ పోయే వరకు అయితే అక్కడ కలుపుకుంటున్నాను. చాలామందికి కొత్తిమీర ఫ్లేవర్ ఎక్కువ పచ్చిగా అనిపిస్తుంది కదండి, సో అలా నచ్చినప్పుడు ఇలా అయితే ఒకసారి ఫ్రై చేసేసుకోండి, మీకు ఎక్కడ పచ్చి స్మెల్ అనేది ఉండదు కొత్తిమీర అనేది. సో అలా కొత్తిమీర కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంటుంది కదండి, ఆ పచ్చడి అయితే వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవడమే అండి. ఒకసారి కలిపేసేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అంతే అండి, టేస్టీ టేస్టీ pulihora dosa mukkala pachadi అయితే రెడీ అయిపోయింది. చాలా క్విక్గా కూడా అయిపోయింది కదండి, అండ్ చాలా ఈజీగా కూడా ఉందనే అనుకుంటున్నాను. ఈ రెసిపీ అయితే కొత్తగా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. పచ్చళ్ళు అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా, సో అలా పచ్చళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళకైతే రెసిపీ చాలా చాలా బాగా నచ్చుతుందండి.
ఈ రెసిపీ అయితే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చకపోతే కూడా ఒక లైక్ చేయండి. పక్కన డిస్లైక్ బటన్ కూడా ఉంటుంది కదా, అప్పుడే మీకు నచ్చుతుందా లేదా అని నాకు అర్థమవుతుంది. సో ఇప్పుడు ఏదైనా నచ్చకపోతే మాత్రం ఖచ్చితంగా అయితే నాకు ఫీడ్బ్యాక్లో మాత్రం చెప్పండి, నేను పాజిటివ్గా తీసుకొని నెక్స్ట్ టైం రిపీట్ చేయకుండా చూసుకుంటాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. For more videos please like, share and subscribe my channel. మీరు కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video.